ఓం అస్మద్గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం తెల్లని వస్త్రము ధరించిన వానిని, విష్ణుం విష్ణువుని, చతుర్భుజం నాలుగు భుజములు కలవానిని, ప్రసన్నవదనం ప్రసన్నమైన ముఖము కలవానిని, ధ్యాయేత్ ధ్యానము చేయదగును. శశివర్ణం చంద్రుని వంటి తెల్లని వర్ణము కలిగినటువంటి వాడిని, చతుర్భుజం నాలుగు భుజములు కలిగినటువంటి వాడిని విష్ణువుని విఘ్న నివారణ కోసం సర్వ విఘ్న ఉపశాంతయే విఘ్నాలన్నీ ఉపశాంతించుట కొరకు ధ్యాయేత్ ధ్యానము చేయదగును. తెల్లని వస్త్రము కలిగినటువంటి వాడు, చంద్రుని వలె తెల్లగా ఉండేటటువంటి వాడు విష్ణువు. ఈ విష్ణువు చతుర్వింశతి అంటే 24 వ్యూహ రూపాలలో ఐదవ వాడైనటువంటి వాడు ఈ విష్ణువు. విఘ్న నివారకుడు. ఈయన తెల్లగా ఉంటాడు, ఈ రూపంలో తెల్లగా ఉంటాడు.